భద్రాద్రి కొత్తగూడెం జిల్లా సుజాతనగర్ మండలంలో గాంధీ జయంతిని పురస్కరించుకుని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం ద్వారా 2025-26 సంవత్సరానికి గాను ఉపాధి పనుల ప్రణాళికలు తయారీ కొరకు అక్టోబర్ 2 నుంచి నవంబర్ 30 వరకు గ్రామ సభలు నిర్వహిస్తున్నారు. అందులో భాగంగా సుజాతనగర్ మండలంలో సుజాతనగర్, నిమ్మలగూడెం, కోమటిపల్లె గ్రామ పంచాయతీ కార్యాలయాల వద్ద గ్రామసభ నిర్వహించారు. ఈ సందర్భంగా MPDO Bharathi, panchayat secretary K Chennakeswararao ముందుగా మహాత్మా గాంధీ చిత్రపటానికి పూలమాలలు వేశారు. అనంతరం గ్రామసభలో వారు మాట్లాడుతూ ఈ యొక్క పథకం ద్వారా కుంటలు, ఫామ్ పాండ్స్, అలాగే అంగన్వాడీ భవనాలు, డ్రైనేజీ వ్యవస్థ, గ్రామ పంచాయతీ భవనాలు, రైతులు పొలాలకు వెళ్లడానికి గ్రావెల్ రోడ్లు, గ్రామాల్లో సీసీ రోడ్లు, పశువుల షెడ్లు, కోళ్ల ఫారాల్లో షెడ్లు కొరకు దరఖాస్తు చేసుకోవచ్చన్నారు. ఈ గ్రామ సభలో పాల్గొన్న ప్రజలు గ్రామంలోని పలు సమస్యలను అధికారుల దృష్టికి తీసుకువచ్చారు. ఈ కార్యక్రమంలో నిమ్మలగూడెం, కోమటిపల్లె పంచాయతీ సెక్రటరీలు Krishnakumari, Vijayalakshmi, technical assistant Ali, field అసిస్టెంట్లు పుష్ప, అంగన్వాడీ కార్యకర్తలు కళావతి, ప్రజలు, పాత్రికేయులు పాల్గొన్నారు.
తీర్మానం ఇచ్చామండి.
పోతున్నాయి మొన్న ఇద్దరు వాటర్ చిన్న పిల్లగాళ్ళు. ఎమర్జెన్సీగా
సార్ కూర్చోండి, పర్లేదు కూర్చోండి, ఒక మాట చెప్తాను.
2-3 రోజులు చేపించేయాలి అది.
పైన అండి గాడికి నేను అనేది పైపు వద్దు మనకి.
మీకు నీళ్ళు పోతే పోయినాయి, ఆ గాడి పోతే పోయినాయి. ఒక గాడి అది లేకుండా చేస్తే చాలు మాకు.
గాడి గాడి
గారికి మరియు సెక్రటరీ అదేం లేదు మేడం, దయచేసి ఇది ఒక్కటి మాత్రం సెక్రటరీ గారు కొంచెం బాగా సీరియస్గా తీసుకోవాలి దీన్ని. కుక్కల విషయం మాత్రం చాలా చాలా సీరియస్ అండి.
వివోలకు సంబంధించిన వాళ్ళు మీటింగ్స్ పెట్టుకుంటారు కదా, ఆ బిల్డింగ్ కూడా పెట్టుకునే ఛాన్స్ ఉంది దాంట్లో. వివో బిల్డింగ్స్, అలానే మీ పొలాలకు వెళ్ళే రోడ్లు, మట్టి రోడ్లు, అలానే మీ గ్రామంలో ఉన్న సీసీ రోడ్స్, ఏమేమి మౌలిక వసతులు కావాలో అవన్నీ ఈ 39 వర్కుల్లో తీసుకొచ్చారు కలెక్టర్ గారు. అదే గ్రామ సభలో చెప్పండి, వాళ్ళకి చెప్పి వాళ్ళకు మోటివేట్ చేయండి, అవగాహన కల్పించండి. ఆ వర్కులన్నీ జాగ్రత్తగా వాళ్ళ దగ్గర నుండి తీసుకోండి, రాసుకొని అవన్నీ ప్లాన్లో పెట్టమని చెప్పారు కలెక్టర్ గారు. అయితే ఈ ప్లాను ఈరోజు మొదటి గ్రామ సభ ఇది ఈజీసీకి సంబంధించి. ఈ ప్లాను మళ్ళీ నవంబరు 20వ తారీఖున మనం మళ్ళీ గ్రామ సభ పెడతాము. అప్పటి వరకు ఏం చేయాలంటే ఇప్పుడు మన FA, TA and panchayat secretary, మీ గ్రామస్తులు కూడా కొంచెం తెలిసిన వాళ్ళు, మీ పొలాలకు వెళ్ళే దారి ఉందనుకోండి, మీరు కూడా రైతులు గ్రామస్తులు అందరూ కలిసి ఈ 20 రోజుల్లో ప్లానింగ్ అంటే ఫీల్డ్కి వెళ్ళి చూసి అవన్నీ రాసుకోవాలి. ఇప్పుడు గ్రామ సభలో రాసుకుంటాము, అలానే ఫీల్డ్ వర్క్ కూడా నడుస్తుందండి. ఆ వర్కులు ఇవి ఇప్పుడు చెప్పిన వర్కులన్నీ, అలానే మీ వ్యక్తిగతంగా కావాల్సినవి, మీకు వ్యక్తిగతంగా కావాల్సినవి అంటే ఏముంటవి? ఫామ్ పాండ్స్, నీటి గుంటలు, మీ పొలాల్లో నీటి గుంటలు, అది మళ్ళీ చెబుతాం మీకు. నాడెప్ కంపోస్ట్ పిట్లు, ఈ పశువులు ఉంటాయి.
అంటే ఎరువులు వేసుకోవడానికి పశువులు ఉన్నాయి కదా,
మనం ఏం చేస్తాము, ఆ పెంటల మీద తీసుకెళ్ళి రోడ్డు మీదనో లేకపోతే మన ఇంట్లో పక్కనో అలా వేసేస్తూ గలీజ్ గలీజ్ అవుతుంటుంది.
స్ప్రెడ్ అయిపోతుంది,
అలా కాకుండా కంపోస్ట్, నాడెప్ కంపోస్ట్ అని ఈజీఎస్లోనే అవకాశం ఉంది.
ఎరువులు తయారు
అది కట్టుకొని దాంట్లో ఏం చేయాలంటే మీరు మీ ఎరువు, మీ పశువుల నుండి వచ్చే పెంట, అలానే మన ఇల్లు ఊడ్చినప్పుడు కానీ ఆకులు అవన్నీ రాలుతాయి కదా, అవి పచ్చాకులు కూడా అవి కూడా అంటే వరుసమ్మటి వేసుకుంటూ పోతే ఆ ఎరువు తయారైద్ది.
గోడ కాడికి వెళ్ళి అయ్యగారు వచ్చి ఆయన మోటార్ సైకిల్ కనపడి అయ్యగారు మోటార్ సైకిల్ ఉంటారు, ఆయన వచ్చి లేదా ఒక అడుగు వెళ్ళి ఇక్కడే.
ఆ ఎరువు మీరు మీ పొలాల్లో ఉపయోగించుకోవచ్చు. మీరు అదొకటి మీరు ఏర్పాటు చేసుకోవచ్చు. ఒకసారి అది కొంచెం మీరు తక్కువ మంది వచ్చారు, కొంచెం మీరు కూడా మొబిలైజ్ చేస్తే బాగుంటుంది. అలా హార్టికల్చర్లో పండ్ల మొక్కలు, జామ కానివ్వండి, మామిడి కానివ్వండి, నిమ్మ, దానిమ్మ, మునగ, ఇవన్నీ ఉన్నాయి. అయితే మునగ మీద ఎక్కువ కాన్సన్ట్రేషన్ చేస్తున్నారు కలెక్టర్ గారు. ఎందుకంటే ఆ మునగ సంబంధించిన చెట్టు 300 రకాల వ్యాధుల్ని నివారిస్తుందట. మనకు తెలియదు అది. 300 రకాల వ్యాధుల్ని నివారిస్తుందట, వ్యాధులు రాకుండా నివారిస్తుంది. అందుకనే మునగ పంట మీద ఎక్కువ అవగాహన కల్పించండి రైతులకి అని చెప్పేసి కలెక్టర్ గారు చెప్పడం జరుగుతుంది.
విడితే ఫోటో పెడతాం.
భాగంగా మనకి ఈరోజు గాంధీ జయంతి ప్రోగ్రాం సందర్భంగా ఈ రోజు నుంచి మనకి ప్లానింగ్ స్టార్ట్ అవుతుంది. మనకి ఎన్ఆర్జీఎస్లో నవంబర్ 30 వరకు ప్లానింగ్ నడుస్తుంది. మనకి దీంట్లో రకరకాల పనులు ఉన్నాయి. మనకి ఇండివిజువల్ రైతుల పనులు ఉన్నాయి, మనకి కమ్యూనిటీ అండ్ రోడ్లు పనులు ఉంటాయి, మనకి నెక్స్ట్ ఫీల్డ్ కెనాల్ మన డీసిల్టింగ్ వర్క్లు ఉంటాయి, కుంటలు, ఫారం పౌండ్లు, రకరకాల వర్కులు ఉన్నాయి. దాంట్లో భాగంగా ఇంపార్టెంట్ వర్క్స్ మనకి 39 చెప్పారు కలెక్టర్ గారు. కమ్యూనిటీ సంబంధించి చెప్తాను మీకు ఒకసారి. Anganwadi building for community, anganwadi structure ఉంది మన దాంట్లో. ఇక్కడ మన దగ్గర బిల్డింగ్ లేకపోతే దానికి చేసుకోవచ్చు మన దాంట్లో. నెక్స్ట్ జీపీ బిల్డింగ్ మనకు ఉంది కాబట్టి అవసరం లేదు, లేని పెట్టుకోవచ్చు కొత్త బిల్డింగ్. ఎస్హెచ్జి వాళ్ళు ఉంటారు కింద షెడ్యూల్, అది కూడా చేసుకోవచ్చు మన దాంట్లో. నెక్స్ట్ గ్రావెల్ రోడ్స్ ఏమన్నా మన దాంట్లో మట్టి రోడ్లు ఆల్రెడీ ఉన్నాయి కానీ డ్యామేజ్ అయినా గ్రావెల్ పెట్టుకోవచ్చు మన దాంట్లో. గ్రావెల్ పెట్టుకోవచ్చు, ప్లస్ మట్టి రోడ్డు కూడా ఉంటాయి మన దాంట్లో. రెండు రకాలే ఉంటాయి, గ్రావెల్ ప్లస్ మట్టి, రెండు రోడ్లు పెట్టుకోవచ్చు మన దాంట్లో. నెక్స్ట్ సిమెంట్ కాంక్రీట్ రోడ్స్ ఉంది మన దాంట్లో. అదే సిమెంట్ సీసీ రోడ్లు వేస్తున్నారు
మట్టి రోడ్లు అంటే పొలాలకు వెళ్ళే
చూసాం ఇది.
అదే ఫోటోలు తీసుకున్నావా సార్?
అది మీరు గ్రావెల్ ప్లస్ అది పెడదాం, అది పెడదాం ఒకటి.
అది గ్రావెల్ పెట్టండి సార్, ఎందుకంటే ఎక్కడైనా చెప్తే రాసుకుంటాం.
అది మనం చూసాం మనం వరకు మీరు చెప్పారుగా.
చెప్పినాం, ఇంతవరకు రాలే.
అయితే ఇప్పుడు మీరు గ్రామ సభ సార్ చెప్పుకుంటే అది రాపిద్దాం మనం, సిమెంట్ అయిపోద్దాం మన దాంట్లో. పబ్లిక్ కోసం అట్లాంటి టాయిలెట్స్ కూడా మన దాంట్లో ఉన్నాయి.
పబ్లిక్ టాయిలెట్స్
పబ్లిక్ టాయిలెట్స్ ఏదైనా ఒక కమ్యూనిటీ ల్యాండ్ ఏదైనా మీకు జీపీ కావచ్చు.
ఈ అంగన్వాడికి స్కూల్ పరిస్థితులు ఉంది, అది దానికి స్థలం ఇస్తే బిల్డింగ్ కడతారట. అది ఒక స్థలం
అవును, మన దాంట్లో అయితే
ఆ గ్రీన్ ల్యాండ్ కొద్దిగా ఉంది స్థలం అది.
చేసింది ఏమైనా ఉంటే యూజ్ చేసుకోవచ్చు కదా.
ఆ గ్రీన్ ల్యాండ్లో కట్టిస్తే బాగుంటుంది అనేది.
పిల్లలు ఒక 20 మంది దాకా ఉంటారు కానీ సార్ అది బాగలేదు సార్. అది స్కూల్ పక్కనే ఒక రూమ్లో నడుస్తుంది.
అవన్నీ గది వినిపించిన తర్వాత అవన్నీ రాసుకు.
అక్కడ మునగా వేస్తాం, చాలా రకరకాల ప్లాంటేషన్ ఉంది మన దాంట్లో. అది జీపీకి ఫండ్ కానీ మన టెంపుల్ కానీ వస్తాయి కొండ, దానికి ఆదాయం వస్తుంది మనకి. దాంట్లో ఏదైనా వాగులు చిన్న చిన్న వంకలు మీరు అక్కడ చూపిస్తే మనం చెక్ డ్యామ్ కడతాం. అక్కడ రాళ్లతో కట్టే చెక్ డ్యామ్ ఉన్నాయి, సిమెంట్తో కట్టే ఉంటే మనకి రకరకాల 4-5 రకాలు ఉంటాయి. దానికి ఆ ప్లేస్ చూపిస్తే రైతులు ఎవరు ఇంట్రెస్ట్ చూపిస్తే వాళ్ళకు కూడా మనం చెక్ డ్యామ్ కట్టి పెడతాం. మనం
అవసరమే ఉంటుంది.
ఎన్ని బోర్లైనా పెట్టుకోవచ్చు మనం.